హాయ్, నమస్తే, welcome to Vizianagaram Vantakalu. రోజు పప్పు కూరలు తిని బోర్ కొడుతుందా? అయితే ఒకసారి హెల్తీ పాలకూర పచ్చడిని ట్రై చేయండి. అప్పటికప్పుడు ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పు, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసి వాటన్నిటిని లైట్గా ఫ్రై చేసుకొని పావు టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కారానికి తగిన విధంగా 15 నుంచి 20 వరకు ఎండుమిరపకాయలను తీసుకోవచ్చు. పోపులు మాడిపోకుండా జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి. అవి మాడిపోతే టేస్ట్ మారిపోతుంది. అందులో కొంచెం కరివేపాకు వేసుకొని అలాగే 2 టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా వేసి నువ్వులు చిటుపట్లాడేంత వరకు ఫ్రై చేసుకొని వాటన్నిటిని వేరే ప్లేట్లోకి తీసి చల్లార్చుకోవాలి. సేమ్ ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బాగా శుభ్రంగా కడిగిన పాలకూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. సుమారుగా 5-6 కట్టలు చిన్నవి పాలకూర కట్టలు అయితే సరిపోతాయి. అందులో నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేసుకొని పాలకూరలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయినంత వరకు బాగా ఫ్రై చేసుకొని మగ్గించుకోవాలి. చింతపండు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటే చింతపండు కొంచెం మెత్తబడుతుంది. అప్పుడు మిక్సీ పట్టినప్పుడు ఈజీగా గ్రైండ్ అయిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా ఫ్రై చేసుకున్న దినుసులన్నింటినీ వేసి అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని వాటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ముందుగా ఫ్రై చేసుకున్న పాలకూరను వేసి మెత్తగా ఒకసారి మిక్సీ పట్టించుకోవాలి. పచ్చడిలోకి పోపు రెడీ చేసుకుందాం. ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి అలాగే 2 ఎండుమిరపకాయలు, 10 వెల్లుల్లి రెవ్వలు, కొంచెం కరివేపాకు, పావు టేబుల్ స్పూన్ ఇంగువ, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి పోపులు వేగినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని వేసుకొని పోపులో మిక్స్ చేసుకుంటే చాలు, మన palakura pachadi రెడీ అయిపోతుంది. ఆకుకూరలు తినని చిన్నపిల్లలకి కూడా ఇలా పచ్చడి చేసి పెట్టి అందులో వేడివేడిగా కొంచెం నెయ్యి వేసి కలిపి పెడితే అన్నం మొత్తం ఇష్టంగా తినేస్తారు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరికొన్ని రెసిపీస్ కోసం please like, share, subscribe on my channel. Thank you for watching.